నమస్కారం అండి. ఈరోజు State Bank of India S C S T Welfare Association అని ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకొని అమరావతి సర్కిల్లో అందరూ కూడా ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళందరూ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం, ఆ మీటింగ్లో మమ్మల్ని పిలవడం, అంటే giving back to the society అనే ఒక కాన్సెప్ట్తో ఈ అసోసియేషన్ని ఫామ్ చేసి ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్కి ఎక్కడైనా ఏదైనా డిస్క్రిమినేషన్స్ జరుగుతున్నప్పుడు వాటి నుంచి పోరాడే ఒక ప్రయత్నం, ఒక యూనియన్గా ఫామ్ అయ్యి, ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి కొన్ని ఎజెండాస్, అందులో కొన్ని ఇలా హక్కులు లేదంటే హక్కుల పరిరక్షణే కాకుండా కొన్ని సేవా కార్యక్రమాల్ని, ఇలాగ సొసైటీకి ఉపయోగపడే అన్ని కార్యక్రమాల్ని ఇందులో పొందుపరుచుకొని ఒక ఎజెండాతో ముందుకు వెళ్ళే ఒక అసోసియేషన్ రెండు వేల పదిహేడులో దీన్ని ఫామ్ చే చేశారు అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఇది ఈరోజు ఫస్ట్ టైం ఇక్కడ మీటింగ్ని కండక్ట్ చేయడం జరిగింది. దానికి మేము కూడా హాజరవడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ స్ఫూర్తితో ఈ యొక్క అసోసియేషన్ ఫామ్ చేసుకొని సొసైటీకి ఏదైనా మా వంతు చేయగలగాలి అని చెప్పి ఎంప్లాయీస్ అందరూ ఇది ఒక అసోసియేషన్ ఫామ్ అవడం చాలా సంతోషం. వాళ్ళు ఏ ఎజెండాలతో అయితే ముందుకు వెళ్తున్నారో వాటికి పొలిటికల్గా అంటే వాళ్ళ సంకల్పం మంచిదైనప్పుడు పొలిటికల్ సిస్టమ్ కూడా వాళ్ళకి ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ ఆల్ the best.
Association తరఫున అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ ఆ, శాఖ ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్కి విజిలెన్స్ వారోత్సవాల సందర్భంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జరుగుతున్నటువంటి అనేక సంఘటనల మీద ఒక వర్క్షాప్ని స్టేట్ వైడ్గా వర్క్షాప్ని కండక్ట్ చేసుకున్నాం. దీనికి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నటువంటి వివిధ ప్రాంతాల ఎస్బీఐ ఉద్యోగులందరూ కూడా ఆ, అలా మా అసోసియేషన్ ఆఫీస్ బేరర్లు, అలాగే ఇతర ఎంప్లాయీస్ కూడా అటెండ్ అయ్యారు. దీని ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేసేటప్పుడు సిస్టమ్స్ అండ్ ప్రొసీజర్స్ ప్రకారం వర్క్ చేసుకుని ప్రజలకి సర్వీస్ చేసే చేయటంలో ఇంకా కొంచెం మంచి ఎఫిషియన్సీని పొంద పొందే విధంగా ఒక వర్క్షాప్ని మేము తయారు చేసుకున్నాం. ఇది ఈరోజు వర్క్షాప్ యొక్క ప్రధాన ఉద్దేశం. దీంట్లో ఆ, మా అసోసియేషన్ ఆ, ఆ, అందరు సభ్యులు, అలాగే గౌరవనీయులైన ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు గారు, అలాగే మాధవి మేడం గారు, మా బ్యాంక్ యొక్క డిప్యూటీ జనరల్ మేనేజర్ కృష్ణకుమార్ ప్రభు గారు, అలాగే మా హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఈ కార్యక్రమానికి మేనేజ్మెంట్ నుంచి అటెండ్ అయ్యారు. అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆ, బ్యాంకర్ రంగం అంటేనే భారతదేశంలో ప్రజలకి అత్యంత దగ్గరగా ఉండే ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ ప్రజలకి మంచి సర్వీస్ చేసి ఆ, ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిలాగా పనిచేస్తూ, అలాగే ఎంప్లాయీస్ కూడా తమ ఆ, పనిలో ఎటువంటి ఒత్తిడికి లేకపోతే ఎటువంటి వేరే ఎటువంటి మార్గాలు అనుసరించకుండా వాళ్ళ ఉద్యోగాలు జాగ్రత్తగా చేసుకుని, ఏదన్నా ప్రాబ్లం వస్తే ఎట్లా అప్రోచ్ అవ్వాలి మేనేజ్మెంట్ని కానీ లేకపోతే ఆర్గనైజేషన్స్ కానీ అనే దాని మీద ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ మా ఆర్గనైజేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
సార్, Management నుంచి.
Thank you. ఈరోజు స్టేట్ బ్యాంక్ అంటే వాస్తవంగా మేనేజ్మెంట్ అంటే భారతదేశంలో అతిపెద్ద గవర్నమెంట్ వ్యవస్థ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. దీంట్లో ఆర్గనైజేషన్స్ నుంచి ఏమన్నా మేనేజ్మెంట్కి రిప్రజెంటేషన్ ఇస్తే ఆ రిప్రజెంటేషన్ని మేనేజ్మెంట్ వందకు వంద శాతం ఆ, చాలా పాజిటివ్ వేతోనే పరిష్కరిస్తాయి. సో దాంట్లో భాగంగానే మా organisation the best example. We have the so many achieved because of the positive representation with the management. పేరు సునీల్ మేడికొండ. నేను ఈ అసోసియేషన్కి ప్రధాన కార్యదర్శిని, అలాగే ఆల్ ఇండియా ఎస్బీఐ ఎస్సీ ఎంప్లాయీస్కి కోర్ కమిటీ మెంబర్ని. Thank you.